అందరికీ నమస్కారం. పిఠాపురం నియోజకవర్గంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని ఓడించడం కోసం వైసీపీ వాళ్ళు అనేక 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 రకాల మార్గాలు వేచి చూస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. వాళ్ళు సామాజిక పరంగా ముద్రగడ పద్మనాభాన్ని వాళ్ళు ఉపయోగించుకుంటూ ఉన్నారు. అధికారిక పరంగా చూసుకుంటే అంటే అఫ్కోర్స్ ఇప్పుడు అంత అధికారం లేకపోయినా మొన్నటిదాకా చేసిన చలాసిన పెత్తనం ఎంతో అంత ఉంటుంది కాబట్టి దాడిశెట్టి రాజాను, అలాగే కాకినాడ సిటీ శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారిని, అదేవిధంగా మరి కురసాల కన్నబాబు గారిని, ఈ విధంగా వీళ్ళు కొంతమందిని పెట్టుకుని అక్కడ ఒక రకంగా డిపార్ట్మెంట్ వాళ్ళ మీద పెత్తనం చలాయించే ప్రయత్నం చేసి ఆ విధంగా వైసీపీని గెలిపించిన ప్రయత్నం వీళ్ళ ద్వారా చేస్తూ ఉన్నారు. మరి ఇంకోటి ఏంటంటే ఫైనాన్షియల్ పరంగా, డబ్బు పరంగా మిథున్ రెడ్డిని అక్కడ పెట్టి మరి మనీ మేనేజ్మెంటు అతనితో చేస్తూ ఉన్నారు. ఇక నెట్వర్క్ పరంగా చూసుకుంటే మండలానికి సంబంధించి కొంత కొంతమంది నాయకులను వేసి వాళ్ళ ద్వారా నెట్వర్క్ అంటే ఎవరైనా వైసీపీ నుంచి వేరే పార్టీకి జనసేనకి వెళ్ళిపోతున్నారని చెప్పేసి వాళ్ళ మీద ఒక నిఘా పెట్టడం, జనసేనలో యాక్టివ్గా ఉన్న వాళ్ళని వాళ్ళ సమాచారం మిథున్ రెడ్డి గారికి ఇచ్చి వాళ్ళు ఏ విధంగా లొంగుతారు, డబ్బు పరంగానా, ఏదైనా అవసరాలా, వాళ్ళకి కావాల్సినది ఏంటి అనేది తెలుసుకుని వాళ్ళ మళ్ళీ వైసీపీలోకి తీసుకోవడం, ఇటువంటి చేయటం కోసం నెట్వర్క్ కొంతమందిని మండల లెవెల్లో పెట్టారు. ఇలాగా పవన్ కళ్యాణ్ ఓడించడం కోసం అన్ని కోణాల్లో అన్ని మార్గాల్లో కూడా వైసీపీ వాళ్ళు విశ్వ ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇక కూడా కూడా అభ్యర్థి మహిళ కాబట్టి మహిళా సెంటిమెంట్ను కూడా అక్కడ ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈమె కూడా చాలా తెలివిగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఎక్కడ విమర్శించకుండా ఈమె కోసం అక్కడ ఉన్న మహిళల కోసం చెప్పుకుంటూ చల్లగా ప్రచారం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంది. అయితే ఈ ఎపిసోడ్ ఇలా జరుగుతున్న సమయంలో పవన్ కళ్యాణ్ గారు అయితే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. నేను బ్రహ్మాండంగా ఎనభై వేల నుంచి లక్ష పైచిలుకు ఓట్ల మెజార్టీతో విజయం సాధిస్తాననే నమ్మకంతో ఆయన పిఠాపురం నియోజకవర్గం చూసుకుంటూ మరి పార్టీ అధినేతగా రాష్ట్రంలో అనేక నియోజకవర్గాలు ఆయన చుట్టూ తిరిగి ప్రచారం చేసుకుంటూ మరి ఎక్కువ సమయం ఆయన కష్టపడతా ఉన్నారు. చేబ్రోలో ఆల్రెడీ ఆయన ఇల్లు తీసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. మరి జిల్లాలో తిరుగుతున్నప్పుడు నైట్ హాల్టు చేబ్రోలు వెళ్ళిపోతున్నారు. అక్కడ రాత్రి బస చేసి మళ్ళీ ఉదయాన్నే లేచి ఎక్కడైతే నియోజకవర్గం వెళ్ళాలో అక్కడికి వెళ్ళి ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తూ ఉన్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు దాకా ఈ పవన్ కళ్యాణ్ గారికి సపోర్టుగా మరి జబర్దస్త్ నుంచి ఆది ఇంటింటికి ఆయన ఏదో ప్రచారం చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. నాగబాబు గారు అయితే, కొణిదెల నాగబాబు గారు అయితే పిఠాపురాన్ని ఆల్రెడీ మకాం పెట్టేశారు. అయితే మాకు తాజాగా అందిన సమాచారం ఏంటంటే పిఠాపురం megastar chiranjeevi గారు రానున్నారు, పవన్ కళ్యాణ్కి సపోర్టుగా ఆయన ప్రచారం చేయనున్నారు. మే ఐదు ఆరు తేదీల్లో ఆయన పిఠాపురంలోనే మకా ఉండి మరి ఇక్కడ ఒక బహిరంగ సభ పెట్టి అన్నదమ్ములు ఇద్దరు, అంటే ఓ పక్కన చిరంజీవి గారు, ఓ పక్కన పవన్ కళ్యాణ్ గారు నిలబడి మరి జనసేనకి అత్యధిక మెజార్టీ తీసుకురావాలని చెప్పేసి వాళ్ళు పిలుపునిస్తారు అని మాకు పక్కా సమాచారం అందింది. దీనికి ఐదు ఆరు తారీఖులు, మే ఐదు ఆరు ఈ రెండు తారీఖులు కూడా చిరంజీవి గారు ఇక్కడికి రానున్నట్లుగా మాకు సమాచారం. సో అదే కానీ జరిగితే చిరంజీవి గారు కానీ ఇక్కడికి వచ్చి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి సపోర్టుగా ఆయన ప్రచారం చేస్తే మరి ఈ సమాచారం రాష్ట్రం అంతా కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా చాలా వేగంగా వెళ్ళిపోతుంది. అక్కడ ఉన్నటువంటి కూటమి అభ్యర్థి కావచ్చు, జనసేన అభ్యర్థి కావచ్చు, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కావచ్చు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నటువంటి కూటమి అభ్యర్థులకు ఇది పెద్ద అసెట్ అవుతుంది, పెద్ద ప్రయోజనకరం అవుతుంది. ఎంచేతంటే చిరంజీవి గారి వల్ల కేవలం కాపుల్లోనే కాదు, కాపుల్లో మంచి ప్లస్ అవుతుంది. చిరంజీవి గారు పిఠాపురంలో ప్రచారం చేయటం వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి కాపులందరిలో కూడా కొంత ప్లస్ అవుతుంది. ఆల్రెడీ వైసీపీ చెయ్యాలనుకున్న కాపులు కూడా కాస్త ఆలోచన చేస్తారు. చిరంజీవి గారి యొక్క మాటలు వాళ్ళు ఆలోచింపచేస్తాయి. సో వాళ్ళు ఖచ్చితంగా పెద్ద కాపులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతవరకు వైసీపీకి మొగ్గుగా ఉన్నారు కాబట్టి వాళ్ళు కొంత డివైడింగ్ అనేది వస్తుంది. వాళ్ళు ఖచ్చితంగా కూటమికి ఓటేసే పరిస్థితి వస్తుంది చిరంజీవి గారి వల్ల. అయితే ఇంకొక ఇష్యూ ఏంటంటే చిరంజీవి గారి వల్ల మరి ఈయనకి కేవలం కాపుల్లోనే కాదు, బీసీలో ఎస్సీలో కూడా మంచి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది. ముఖ్యంగా ఎస్సీలో చిరంజీవి గారికి చాలా ఎక్కువగా ఉంది. మరి రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఉమ్మడి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో పద్దెనిమిది సీట్లు విజయం సాధించింది పీఆర్పీ అంటే ఇందులో ఎస్సీలు ప్రధాన పాత్ర పోషించారు, కీలక పాత్ర ఎస్సీ ఓటర్లు పోషించారు. ఎంచేతంటే సినిమా పరంగా చూసుకుంటే ఎస్సీలో ఎక్కువ శాతం మాస్ ఫాలోయింగ్ ఉన్న వాళ్ళందరూ కూడా చిరంజీవి గారిని అభిమానిస్తారు. సెకండ్ బాలకృష్ణ, ఫస్ట్ వచ్చి చిరంజీవి గారు ఎస్సీలో. ప్రతి ఎస్సీ వాళ్ళ ఇళ్ళలో కూడా చిరంజీవి గారి ఆ ఫొటోస్ ఉంటాయి. వాళ్ళ పాత సినిమాలు అత్తకెమ్ముడు అమ్మాయికి మొగుడు, ఈ గూండా, ఈ యముడికి మొగుడు, ఇటువంటి ఫొటోస్ వాళ్ళ తలుపుల మీద గోడల మీద అంటించుకుని ఉంటారు. చాలా చోట్ల ఎస్సీలలో అది కనపడుతుంది. వాళ్ళందరికీ చిరంజీవి గారు అంటే చాలా అభిమానం. మీకు తెలుసో తెలియదో ఎస్సీలో కూడా చిరంజీవి గారు డూప్స్ ఎక్కువగా ఉంటారు, చిరంజీవి గారు డ్యాన్స్ చేసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు, చిరంజీవి గారు నటించేవాళ్ళు, చిరంజీవి గారు నడిచేవాళ్ళు, చిరంజీవి గారు స్టైల్ మెయింటైన్ చేసేవాళ్ళు ఎస్సీలో చాలా ఎక్కువగా ఉంటారు. సో చిరంజీవి గారి అభిమానులు ఎస్సీలో కూడా ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఏదైతే సాంప్రదాయ ఓటు బ్యాంకు, ఏదైతే ఎస్సీలు ఓటు బ్యాంకు మాకు ఎయిటీ పర్సెంట్ వస్తుందని చెప్పేసి వైసీపీ కాన్ఫిడెంట్గా ఉందో, చిరంజీవి గారి ప్రచారం వల్ల ఈ సాంప్రదాయ ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో ఈ ఓటు బ్యాంకులో చీలిక వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. సో కాబట్టి చిరంజీవి గారు పిఠాపురం సభ తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి కాస్త బలపడుతుందా అంటే బలపడుతుందని చెప్పేసి మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
ఇంకొక విషయం ఏంటంటే చిరంజీవి గారితో పాటు చిరంజీవి గారు వచ్చి వెళ్ళిన తర్వాత కానీ ఇంకాస్త ముందుగా కానీ రామ్ చరణ్ గారు కూడా ఇక్కడ రానున్నారు. ఆయన ఆల్రెడీ ముందే చెప్పారు, బాబాయికి సపోర్టుగా నేను ఎన్నికల ప్రచారంలో పాల్గొంటానని చెప్పి అన్నారు. కాబట్టి ఆయన చిరంజీవి గారు వచ్చినప్పుడు ఆయన రాలేరు, కానీ ఆయన తర్వాత కానీ ముందు కానీ రామ్ చరణ్ గారు కూడా టూ డేస్ ఇక్కడ మక్కా ఉండి ఆయన కూడా ప్రచారం చేస్తారని చెప్పేసి మాకు పక్కా సమాచారం అందింది. మరి ఇవాళ రేపు వరుణ్ తేజ్ గారు కూడా ఆల్రెడీ డోర్ డోర్ క్యాంపెయిన్ చేయడానికి ఆయన కూడా రంగం సిద్ధం చేసుకున్నారు. ఇకపోతే చిరంజీవి గారి విషయానికి వస్తే ఆయన రాష్ట్రంలో సీఎం రమేష్ కూడా ఆయన ప్రచారం చేస్తారు. అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ గారంటే చిరంజీవి గారికి ఆయనకి మంచి బంధుత్వం, మంచి ఫ్రెండ్షిప్ ఉంది. కువైట్ ఎప్పుడైనా చిరంజీవి గారు ఏదైనా షూటింగ్ నిమిత్తం కానీ ఏదైనా ఫంక్షన్ నిమిత్తం కానీ వెళ్తే ఆయనకి అకామిడేషన్ అంతా కూడా సీఎం రమేష్ గారే కల్పిస్తారు. ఆ విధంగా వీళ్ళిద్దరికీ మంచి ఫ్రెండ్షిప్ ఉంది. సో ఆల్రెడీ సీఎం రమేష్ గారికి సపోర్టుగా ఈయన ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు చిరంజీవి గారు. సో అనకాపల్లిలో కూడా ఆయన ఒక సభ పెట్టి సీఎం రమేష్ గారి అభ్యర్థులను బలపరుస్తూ ఒక మీటింగ్ పెట్టి ఆయన ఇతను కూటమిని బలపరచమని చెప్పి అడిగే అవకాశం ఉంది. వెంటనే పిఠాపురం కూడా రెండు రోజులు మక్కం పెట్టి తమ్ముడి కోసం ప్రచారం చేసే అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్రంలో ఇది ఒక పెద్ద చర్చగా మారే అవకాశం ఉంది. ఇకపోతే నెక్స్ట్ గవర్నమెంట్ అయిన తర్వాత చిరంజీవి గారికి ఎన్డీఏ గవర్నమెంట్ కానీ వస్తే పొలిటికల్గా చిరంజీవి గారు ఓ రేంజ్లో వెళ్తారనే ప్రచారం కూడా సాగుతూ ఉంది. బహుశా ఆయనకి రాజ్యసభ పంపొచ్చు, మళ్ళీ గత కాంగ్రెస్ ప్రభుత్వంలో కేంద్ర మంత్రి వచ్చని కొంతమంది అంటున్నారు, ఏదో రాష్ట్రానికి గవర్నర్గా కూడా పంపొచ్చు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఏదైనా ఇవన్నీ ఊహాగానాలే, ఇవన్నీ ఊహాగానాలే. కాకపోతే ఒకటి మాత్రం ఖచ్చితం, పిఠాపురంలో చిరంజీవి గారి సభ వల్ల అటు పవన్ కళ్యాణ్కే కాదు రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీకి ఎంతో కొంత ప్లస్ జరుగుతుంది. ఇందులో డౌట్ లేదనే విషయం మేము ఖచ్చితంగా చెప్పొచ్చు. Thank.